హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఒక స్పెషల్ డే అన్నట్టు మాకు, అందుకోసమని ఈరోజు bagara rice with chicken curry అయితే చేసుకుంటున్నాము. అది ఏంటి స్పెషల్ ఏంటి అనేది లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం ఫ్రెండ్స్, ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెం మోటివేషన్ అనిపించి నేను ఇంకా ఇంకా వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. ఇలా తీస్తూ ఉంటే నాకు ఏంటి అంటే, నేను ఇంతగానో కష్టపడి వీడియోస్ తీస్తున్నా అయినా కూడా నాకు వ్యూవర్స్ వస్తలేరు, సబ్స్క్రైబర్స్ రావట్లేరు అని చెప్పేసి నాకు చాలా ఎలానో అనిపిస్తుంది. కాకపోతే నేనైతే తీస్తూనే ఉన్నాను. ఇన్ని రోజులు కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే, అందుకే అయితే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇక ఈరోజైనా తీద్దాం వీడియో, ఇప్పుడే కొంచెం కొంచెం బాగుంది అందుకోసమని వీడియో తీద్దాంలే అని చెప్పేసి అయితే నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మన వీడియో ఏంటిది అంటే, మా చిన్న ఆడపడుచు అయితే చనిపోయి ఈ రోజుకైతే 7 years అయితే అవుతుంది. అందుకోసమని చెప్పేసి తనకి అంటే 7 years అవుతుంది కదా, 7 years నుండి ఎప్పుడైనా ఆగస్టు 6 రోజు అయితే చనిపోయింది తను. నెక్స్ట్ అప్పుడు ఆగస్టు 6 2017 ఏమో అప్పుడు చనిపోయింది. నెక్స్ట్ డేనే రాఖీ, ఇంకెలా ఉంటుందో చెప్పండి. ఆ రోజు అయితే చనిపోయింది. ఇక ఈ రోజుకి 7 years అయితే కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి, అంటే ఇక ప్రతి ఇయర్ అయితే ఇట్లనే చేసుకుంటాం. ఇంకా రైస్ బగారా రైస్ వండి, చికెన్ వండి, మిర్చీలు, గారెలు, పూరీలు అన్నీ పెట్టి అయితే చేసుకుంటాము. ఈసారి ఇంకా పూరీలు అవి అన్నీ అయితే ఏం చేయలేదు, కాకపోతే బగారా రైస్ చికెన్ అయితే వండుతున్నాం. ఇక నేనైతే వండుతున్నా. ఇక ఈవినింగ్ టైం అయితే వండినాము. మార్నింగ్ ఇంకా అంత మా ఎవరికి హెల్త్ అయితే బాగాలేదు కదా, అందుకోసం అని చెప్పేసి చికెన్ కూడా తినాలో వద్దో, తినొద్దు ఫీవర్ వచ్చింది కదా అని చెప్పి లాస్ట్ వరకు అయితే అసలు ఇక వద్దులే చికెన్ ఎందుకు ఎవరం తినం కదా అనుకున్నాము. కాకపోతే మా చిన్నోడైతే ఇక బాగా ఏడుస్తాడు అన్నట్టు, పొద్దున్న నుంచి బాగా ఏడ్చి ఏడ్చి ఇక ఎందుకు ఎందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి మేము అనుకున్నాము. ఇక మళ్ళీ గుర్తుకొచ్చింది ఈరోజు 7 years కదా, ఆగస్టు 6 కదా అని చెప్పేసి అప్పుడు గుర్తుకొచ్చి మేము ఇక ఆలోచించుకొని ఇక ఏం కాదులే తింటే అని చెప్పి అట్లా అయితే ఇక చికెన్ అయితే తెచ్చినాము. ఈవినింగ్ 8-9 ఓ క్లాక్ అట్లా అయితే తెచ్చి అట్లా అయితే పెట్టేసినాము. ఇంకా ఏది మర్చిపోయినా అలాంటి వాళ్ళకైతే పెట్టడం మర్చిపోవద్దు కదా, అందుకోసం అని చెప్పి ఇక అప్పటికప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నా. అంటే నార్మల్గానే ఇంకేమైతే చేయలేదు. హెల్త్ ఎవరికి హెల్త్ అయితే బాగాలేదు కదా, ఏం చేసినా ఎవరం తినేలా లేము అని చెప్పేసి ఇట్లయితే ఇక సింపుల్గా అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాము. ఇక బగారా రైస్ అయితే నార్మల్గా అందరు ఎలా చేస్తారో నేనైతే అలానే చేశాను. ఎక్కువ ఇక ఏం చేయాలనుకోలేదు, నాకు ఓపిక కూడా అంత లేకుండే, అందుకోసమని ఇలా అయితే చిన్న సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా బగారా రైస్ అయిపోయిన తర్వాత ఇటైతే చికెన్ అయితే వండుకుంటున్నా. ఇక రెండు అయితే ఒకసారి వండుదాంలే అని చెప్పేసి రెండు అయితే ఒకటేసారి అయితే వండుతున్నా. బగారా రైస్ ఎలా అంటే ఆయిల్ వేసేసి అందులో ఆనియన్స్ అట్లనే పచ్చిమిర్చి బగారా సామాన్ అయితే ఉంటుందిగా అంత అయితే వేసేసి అవి మగ్గిన తర్వాతకి కొంచెం వాటర్ అయితే పోసి, వాటర్ పోసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అది ఎసరు వచ్చేదానికైతే పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ఇటు అయితే ఇంకో స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని కారం పచ్చిమిర్చి ఇవే ఆనియన్స్ అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత పసుపు అల్లం అయితే ఇక వేసుకుంటున్నా. ఇక ఇట్లయితే నార్మల్గా చికెన్ అయితే అందరం ఎట్లా వండుకుంటాం అట్లనే అయితే వండేసిన. బగారా రైస్ అండ్ చికెన్ అయితే వండేసిన. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి అయితే వెళ్ళేసి ఇంకా మిర్చీలు అట్లనే గ్యారెలు అవన్నీ అయితే తెచ్చిండు. ఇక పెడదామని చెప్పి మేము చేసే అంత టైం లేదు అందుకోసం అని చెప్పేసి ఇక అవి అయితే చేయలేదేమో, ఇట్లయితే చిన్నగా అయితే చేసేసుకుంటున్నాము. ఇక అసలు తనకి ఏమైంది అంటే అప్పుడు 2017 ముందే 2-3 years ముందే ఆల్రెడీ మేమందరం హాస్టల్లో చదువుకునేది అన్నట్టు. మేము మా అక్కది 10th class ఏమో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేసా, ఇక ఇంటికైతే వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఊర్లో అంటే ఇప్పుడు మా ఊరు కదా, మా ఊర్లోనే అయితే చదువుకున్నది ఇంటర్. ఇంకా ఇంటర్ చదివే టైంలో కొంచెం హెల్త్ ఇష్యూ అనేది వచ్చింది. ఫీవర్ వచ్చింది అన్నట్టు. ఫస్ట్ బాగా ఫీవర్ వచ్చి అట్లా అట్లనే అట్లనే బక్కగా అయిపోవడము, ఏ హాస్పిటల్ చూపించినా అస్సలే క్యూర్ కాకపోయేది అన్నట్టు అట్లా అయితే అయింది. ఇక అందరు అంటే చేతబడి అది ఇది అంటారు కదా, అదే అనుకోండి. ఇక అలా అయితే జరిగి ఒక 2-3 years అయితే చాలా ఇబ్బంది పడింది. ఎన్ని హాస్పిటళ్ళు ఎంతమంది మంచిగా చేయించినా కూడా కాకుండా ఇక లాస్ట్కి 2017లో ఆగస్టు 6th రోజు అయితే ఆమె అట్లయితే అయిపోవడం జరిగింది. ఇదైతే ఒక 20 years బిడ్డ, ఒక అన్నకు చెల్లె, అలా తను అట్లా అయిపోవడం చాలా బాధ అనిపించింది మాకు కూడా. మాతో అందరితో అయితే మంచిగా ఉండేది, మంచిగా చదివేది.
అలాంటి వ్యక్తి మన మధ్యలో లేరు అంటే ఎంత బాధ అనిపిస్తుంది అందరికీ. అట్లయితే అయిపోయింది. ఇంకా ఇక అయిపోయిన దాన్ని మనం ఏం చేయలేము కదా, అందుకోసం అని చెప్పేసి ఇక ఇట్లా ప్రతి ఇయర్ అయితే మేమైతే ఇట్లా అయితే చేసుకుంటాము. ఇంకొక ఎగ్జైటింగ్ విషయం ఏంటిది అంటే, నాకు మా హస్బెండ్కి మ్యారేజ్ చేసుకోమని చెప్పిందే తను. ఈ విషయం మీతోటే ఫస్ట్ అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంతవరకు అయితే మేము ఎవ్వరికి షేర్ చేయలేదు. తన మా ఇద్దరికి కూడా తను మా ఇద్దరిని ఒక్క దగ్గరే పెట్టి చెప్పలేదు. నాకు మా ఇంటి దగ్గరికి ఇంకా ఒక 2-3 మంత్స్లో చనిపోతా అనంగా మా ఇంటికి వచ్చింది. అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, మా పెద్ద అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది అప్పుడప్పుడు. అక్కడికి వచ్చినప్పుడు నాకు చెప్పింది అన్నట్టు, మా అన్న అంటే మా అన్నకు నువ్వంటే చాలా ఇష్టము, నువ్వు మా అన్ననే చేసుకోవాలి అని నాకు అట్లా చెప్పింది. అంటే ఇక ఆమెకు ఉండే కావచ్చు, ఎట్లుంటునో ఏమో వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి తనకు ఉండే కావచ్చు మనసులో, అట్లయితే నాకు చెప్పింది. ఇంకా మా హస్బెండ్కి కూడా అయితే ఇక్కడ అలానే చెప్పిందట, అన్న దివ్యనే మ్యారేజ్ చేసుకో, ఇంకెవ్వరిని చేసుకోవద్దు అది ఇది అని చెప్పిందట. కాకపోతే ఇక మేమిద్దరం అయితే ఎప్పుడైతే చెప్పలేదు. మా హస్బెండ్ నాకు రీసెంట్గానే ఈ విషయం చెప్పిండు. నేను కూడా మా హస్బెండ్కి రీసెంట్గానే చెప్పిన. ఇక అనుకున్నాం అప్పుడా మా ఇద్దరిని కలిపింది తను అని చెప్పేసి అట్లయితే అనుకున్నాము. మా ఇద్దరికి అనుకోకుండా అసలు తను చెప్పి చనిపోయింది అన్నట్టు. ఇక మేము కూడా అయితే అలానే చేసుకున్నాం ఇద్దరము. ఇక ఇలా అయితే అయిపోయింది. ఇక యశస్వి అయితే చూడండి, జేజకు మొక్కు యశస్వి అంటే జేజకు మొక్కుతుంది. మొక్కి బొట్టు అయితే పెట్టు మమ్మీ అంటే బొట్టు పెట్టి మొక్కుతుంది. ఎప్పుడైనా ఆ ఫోటో ఉంటుంది కదా ఇంట్లో, ఫోటోని చూసి అత్త అత్త అని అత్తకు మొక్కుతుంది అన్నట్టు. మొక్కి బొట్టు పెడుతుంది చూడండి. ఆమె అక్కడిది తీసుకొని ఆమె అయితే పెట్టుకుంటుంది. ఇంకా ఆమె పెట్టుకొని ఇంకా మొక్కి అక్కడ మిర్చి ఉంటే అయితే ఇక పట్టుకొని ఉరికింది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇట్లయితే అయిపోయింది. ఇట్లయితే ఈరోజు అయితే ఇట్లా జరుపుకున్నాం, చిన్నగా నార్మల్గా అయితే జరుపుకున్నాము. వీడియో అయితే మీకు నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. Thank you friends, bye bye.